పైలము కొడుక పైలము కొడుక పైలము కొడుక పైలం కొడుక కొడుకా పైలం కొడుక పాపం చెయ్యకురా, యేసును నమ్ముకొని మంచిగా బ్రతుకురా, నీ మనసు మార్చుకొని మంచిగా బ్రతుకురా. హే ఉడుకు రక్తము ఉరకల పెడతది, పాపం చేయమని ఒత్తిడి చేస్తా కొడుకా. హే ఉడుకు రక్తము ఉరకల పెడతది, పాపం చేయమని ఒత్తిడి చేస్తది. పాపం అన్నది పాము లాంటిది, పగ పడతది ప్రాణం తీస్తది. పాపం అన్నది పాము లాంటిది, పగ పడతది ప్రాణం తీస్తది. హే పైలం కొడుక పాపం చెయ్యకురా, యేసును నమ్ముకొని మంచిగా బ్రతుకురా, నీ మనసు మార్చుకొని మంచిగా బ్రతుకురా. మనిషి జీవితం విలువైంది, మరువకు కొడుక మరణం ఉన్నద కొడుకా. హే మనిషి జీవితం విలువైంది, మరువకు కొడుక మరణం ఉన్నదని. బ్రతికింది ఇది బ్రతుకు కాదురా, సచ్చినాక అసలాట ఉంటది. హే బ్రతికింది ఇది బ్రతుకు కాదురా, సచ్చినాక అసలాట ఉంటది. హే బ్రతికింది ఇది బ్రతుకు కాదురా, సచ్చినాక అసలాట ఉంటది. ఎప్పుడు అందరు చెప్పండి తల్లి, ఎప్పుడు నాకు సరిపోలే, స్పందిస్తారు, చాలా సంతోషం. ఇప్పుడు బ్రతికింది బ్రతుకు కాదండి, సచ్చినాక నీ లెక్క నా లెక్క కూడా పాడుతోళ్ళంట పాడి పాడి పాడైపోతారంట. పాడుతోళ్ళంట పాడి పాడి పాడైపోతారంట. చెప్తోళ్ళంట చెప్పి చెప్పి చెడిపోతారంట. అబ్బాయి చూడాలని పాడుతోళ్ళొక్కలు, అమ్మాయి చూడాలని పాడుతోళ్ళొక్కలు, నా సీర చూడాలని పాడుతోళ్ళొక్కలు, ఉంగరాలు చూడాలని పాడుతోళ్ళొక్కలు. వాస్తవండి, కొంతమంది పబ్లిక్ లేనప్పుడు పాటిస్తే పాడరు. చర్చిలో ఆదివారం నాడు ఎవ్వరు లేనప్పుడు పాటిస్తే నువ్వు వాడతావా? ఎవరు లేరయ్యా. మాకు ఒక్కొక్కసారి మీటింగ్లో ఎవ్వరు ఉండరు, పట్టాలు ఉంటాయి, కుర్చీలు ఉంటాయి. నేను అనుకుంటా, ప్రభువా నీకోసం మేము పాడతాం, పట్టాల కుర్చీలకు మనసు పూర్తిగా వాడుకుంటాం. ఇప్పుడు కొయ్యర్ టీం మీరు రాకముందుకే మనసు పూర్తిగా వాడిరు. దేనికి దేనికి? మేము పాడిన పాటలు దేవుడు వింటాడో వినడో కానీ వీళ్ళు వాడిన పాటలు అయితే దేవుడు తప్పనిసరి వింటాడు. ఎందుకు? మనుషుల కోసం పాడలే, ప్రభువా నీ మీకోసం పాడుతున్నాం, నిన్ను సంతోష పెట్టాలని. మనం ఎవరి కోసం పాడాలంటే అబ్బాయి చూడాలనో, అమ్మాయి చూడాలనో, నా చీర చూడాలనో, పెట్టుకున్న పూలు చూడాలనో. మీరు పెట్టుకరాలే ధన్యులు. కొంతమంది పెట్టుకొస్తారు, నడుముల కాడుకుంటాయి.
వాస్తవం. ఇప్పుడు బ్రతికింది బ్రతుకు మాట్లాడాలి. హైదరాబాద్లో, ఆంధ్రలో కూడా పెద్ద పెద్ద కటౌట్స్ కడతారు, పెద్ద హైట్లు కడతారు, కొంచెం హైట్లు ఉంటారు, దాని మీద అందరు ఉంటారు. చిరంజీవి, పవన్ కళ్యాణ్, చంద్రబాబు, బాలకృష్ణ, కేసీఆర్, జగన్, ఎమ్మెల్యేలు, ఎంపీలు ఇట్లా స్టైల్గా నిలబడతారు. మీకు అర్థమవుతుందమ్మా? కొంచెం హైట్లు ఉంటారు కాబట్టి మనం ఏం చేస్తాం? మాట్లాడరే. ఇప్పుడు మమ్మల్ని ఎట్లా చూస్తారు? అయ్యగాళ్ళని ఎట్లా చూస్తారు? ఎట్లా చూస్తారు? తల తల పైకెత్తి చూస్తున్నాం. తల పైకెత్తి ఇట్లా చూసిన వాళ్ళంట వాళ్ళు యేసు ప్రభు నమ్ముకోకపోతే మనమందరం రక్షింపబడ్డ వాళ్ళం. పరలోకం వెళ్ళాక వాళ్ళందరినీ నరకంలో. చెప్పండి అమ్మా, ఇప్పుడు చెప్పండి, సినిమా యాక్టర్ గొప్పనా నువ్వు గొప్పనా? నేనే గొప్ప అని చెప్పరే. చెప్పండి, సినిమా యాక్టర్ గొప్పనా నువ్వు గొప్పనా? ఎమ్మెల్యే గొప్పనా నువ్వు గొప్పనా? వానికి అన్ని ఉండొచ్చు, మంచి కారు ఉండొచ్చు, మంచి ఇల్లు ఉండొచ్చు, లగ్జరీ లైఫ్ ఉండొచ్చు, కానీ ఏమి లేదంటే ఏసయ్య రక్షణ లేదు. నీకేమి లేకపోవచ్చు, ఏసయ్య రక్షణ ఉంది. నువ్వు ధన్యురాలవు, నువ్వు ధన్యుడు. మనకున్న రక్షణ పది మంది సీఎంల కన్నా గొప్పదంట, కోటి పట్టు చీరల కన్నా గొప్పదంట. వంద ఎకరాల పొలం ఉన్నోడు గొప్పోడా, రక్షణ ఉన్నోడు గొప్పోడా? మాట్లాడరే. ఒంటింటిలో బంగారం ఉన్నాము గొప్పమా, రక్షణ ఉన్నాము గొప్పమా? కోటి రూపాయల కొంపు ఉన్నోడు గొప్పోడా, రక్షణ ఉన్నోడు గొప్పోడా? ఆ రక్షణ నీకుందా? మన ఆస్తి ఏందో తెలుసా? క్రైస్తవుని ఆస్తి ఏందో తెలుసా? మన రక్షణే మనకు ఆస్తి, మన ఆత్మీయతనే మనకు ఆస్తి, మన రక్షణే మనకు ఆస్తి. వాస్తవం. ఇప్పుడు బ్రతికింది బ్రతుకు. నా పేరు సాయిలన్న. నేను ఇన్ని పాటలు పాడి నా సాక్ష్యాన్ని నేను కాపాడుకోకపోతే ఓమ్మా సాయిలన్న కూడా ఇలా కాలుతుండ్రు. కాలనా? చెప్పనమ్మా. ఉమ్మకైనా బబ్బబ్బబ్బబ్బబ్బ బబ్బబ్బ కాలుతారు, లల్లల్ల కాలుతారు. కాలరా? సాక్ష్యం బాగలేకపోతే మార్తమ్మ కాలుతుంది, మరియమ్మ కాలుతుంది, మోషే కాలుతాడు, ఏలియా కూడా కాలరా. నిన్ను కూడా చూస్తారు, జాగ్రత్త. నన్ను నిన్ను కూడా. నీ సాక్ష్యం నా సాక్ష్యం బాగలేకపోతే అమ్మో సంతోషమ్మ కూడా ఇలా కాలుతుంది. ఇప్పుడు బ్రతికింది బ్రతుకు కాదండి. కొంతమంది అంటారు, మా ఇంటి మూడు ముసలిది ఉంటుంది, నల్లగా తుమ్మొద్దులాగా ఉంటుంది, ఇట్లా గుని పోయి ఇట్లుంటుంది, కళ్ళు తాగుతుంది, సుట్ట తాగుతుంది, సార తాగుతుంది, కళ్ళు తాగుతుంది, సుట్ట తాగుతుంది, సార తాగుతుంది. నేను ఊరికే సువార్త చెప్తా, అవ్వ యేసు ప్రభు నమ్ముకో, ఆ సుట్ట కళ్ళు సారా మానే అవ్వ అంటే ఆ ముసలిది అంటది, ఎవడు చెప్పిండు మనోడా కళ్ళు తాగొద్దని, ఎవడు చెప్పిండు మనోడా సార తాగొద్దని. ఆ ముసలిది అంటది, కళ్ళు తాగితే కైలాసానికి పోతాం మనోడా, సార తాగితే సర్గానికి పోతాం మనోడా, ఏమి తాగపోతే యమలోకానికి పోతాం, గింత తాగన గుందాను.
ఇప్పుడు నా అదంతా చెప్పే వరకు టైం అయిపోతుంది. ఊకే సువార్త చెప్తా, అవ్వ యేసుప్రభు నమ్ముకొని నరకం తప్పితే పరలోకం పోతామంటే ఆ ముసలిది అంటది, ఆ నరకం ఏడుంది అయ్యా, పరలోకం ఏడుంది అయ్యా, తో తిత్తుకి తొమ్మిది పొక్కలు, ఏ పొక్కలకి వెళ్ళి పోతావు, తుస్సు ఇటు పోతా అంటే చాలా మంది ఏమంటారు, యేసుప్రభు నమ్ముకో అమ్మ నరకం తప్పితే పరలోకం పోతుంది అంటే ఆమె ఏంట ఆమె ఏమంటది, ఆ నరకం ఏడుంది అయ్యా, పరలోకం ఏడుంది అయ్యా, గాలి గాలి కలిసిపోతుంది, తోలు తిత్తుకు తొమ్మిది పొక్కలు అయ్యా, ఏ పొక్కలకి వెళ్ళిపోతావు తుస్. చాలా మంది. ఇప్పుడు నేను చచ్చిపోయినా, నాలో నుంచి గాడి వెళ్ళిపోయింది, ఒక గాలి పంపు తెచ్చి కొడితే నేను లేవాలనా వద్దా? గాలి గాలి కలిసిపోదు, ధూళి ధూళి కలిసిపోదు, పాము కూసములాగా నీ శరీరం విడవబడుతుంది, పాములాగా మన ఆత్మ పైకెత్తబడుతుంది. నువ్వు బ్రతికున్నప్పుడే బ్రతికున్న దేవుని నమ్ముకోకపోతే నీ ఆత్మకు మరణం ఉండదు. కాబట్టి చూసిన సూపు, ఆడిన అబద్ధం, చేసిన దొంగతనం నీ ఆత్మకు అంటుకొని ఉంటది. నీ ఆత్మకు అంటుకుంటే నిత్య నరకం, అగ్ని ఆరది పురుగు. ఇప్పుడు బ్రతికింది బ్రతుకు. మనిషి జీవితం విలువయింది మరువకు కొడుక మరణం ఉన్నదని. హే మనిషి జీవితం విలువయింది మరువకు కొడుక మరణం ఉన్నదని. హే బ్రతికింది ఇది బ్రతుకు కాదురా, సచ్చినాక అసలాట ఉంటది. హే బ్రతికింది ఇది బ్రతుకు కాదురా, సచ్చినాక అసలాట ఉంటది. హే పైలం కొడుక పాపం చెయ్యకురా, యేసయ్యను నమ్ముకొని మంచిగా బ్రతకురా, నీ మనసు మార్చుకొని మంచిగా బ్రతకురా. కత్తి కన్న పదనెక్కువ కొడుక, మనిషి కోపము మంచిది కాదురా కొడుకా. కత్తి కన్న పదనెక్కువ కొడుక, మనిషి కోపము మంచిది కాదురా. కాలు జారితే తీసుకోవచ్చురా, నోరు జారితే తీసుకోలేవు. కాలు జారితే తీసుకోవచ్చురా, నోరు జారితే తీసుకోలేము. నాన్న కూర్చో, నాన్న కూర్చో నాన్న. వాస్తవం కదండి, కాలు జారితే మీరు మాట్లాడాలి. మండుతున్న నిప్పుల మీద కొన్ని బొగ్గులు వేస్తే మండుతాయి, మీరు బిందెతో నీళ్ళు వస్తట్టు. కొంచెం స్పందించండి తల్లి. మనిషి కోపం అంటే కత్తి కన్నా కాలు జారితే నోరు జారితే వాస్తవమా కదండి. ఓ కర్ర మనిషి పానం తీస్తుందా? ఓ మాట మనిషి పానం తీస్తుందా? మాట కర్రకెక్కువ పవర్ ఉంటుందా? మాటకెక్కువ పవర్ ఉంటుందా? మాటకి మీకు ఎవరన్నా ఎవరన్నా వనరాని మాట అంటే ఈ మాటను గుర్తు చేసుకోండి. ఓమ్ము మనిషి కోపం అంట కత్తి కన్నా పదనెక్కువంట, తిట్టుకుంటే తిట్టుకొని ఆమె నొర్రబోతుంది. క్రైస్తవుడు ఎంత తగ్గితే కొంచెం మాట్లాడినమ్మా, క్రైస్తవుడు ఎంత తగ్గితే మనం తగ్గుతామా? ఇక్కడ అట్లా ఎవరు లేకపోవచ్చు, కొంతమంది ఉంటారు గయ్యాలి గంపలు, రాకాసి రంపలు.
నేను ఎక్కడ పోయినా చెప్తా ఉంటాను, మా ఇంటి ముఠగా ఉంటుంది కంప రేగంప. కంప అంటే బస్తీల కంప రేగంప. ఆమె ఇల్లు మా ఇల్లు ఎదురు బదురు, అంత దూరం ఉంటుంది. నేను నాడు కిటికీలకెళ్ళి చూసిన, రోగాల పంట గింత గింత పొడుగుంటుంది, గింతే పొడుగుంటుంది. మొగన్ని రోగాల పంటతోటి వంగబెట్టి గిబ్బ గిబ్బ గుద్ది గుద్ది బయటికి వచ్చి ఎంటికలు ఇరవోసుకొని దయ్యాలాగా ఎంటికలు ఇరవోసుకొని ఓమ్మో నన్ను గుద్దిండే, ఓమ్మో నన్ను గుద్దిండే. గుద్దిందెవరు? గుద్దిందెవరు? ఆమె గుద్ది బయటకు వచ్చి ఎంటికలు ఇరవోసుకొని మొత్తుకుంటుంది. మేము ఇల్లు కట్టప్పుడు, నేను చిన్న ఇల్లు కట్టుకున్నప్పుడు ఉసుక కంకరడం వచ్చింది. వాళ్ళకి చిన్న మినీ మినీ లారీ ఉంది. లారీ ఏం రా రోడ్డు కడ్డం పోసినావు, లారీ పోకుండా రోడ్డు కడ్డం పోసినావు, మా లారీ ఎట్లా పోతుందిరా అని మే నెలలో ఎండాకాలంలో రెండు గంటలు తిట్టింది బూతులు. తిట్టి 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 గొంతెండకపోయింది. గొంతెండకపోతే నేనేం చేసిన, దుకాణం కాడికి పోయినా హాఫ్ లీటర్ థమ్సప్ బాటలు తీసుకున్నా. హాఫ్ లీటర్ థమ్సప్ బాటలు తీసుకొని థమ్సప్ బాటలు మూత తీసి ఇంత పొడు గిలాసులు తీసుకుపోయి ఆమెకి ఇచ్చిన. ఏమక్క తిట్టి తిట్టి గొంతెండకపోయిందా, ఈ దాగి స్టార్ట్ చేయన్న, ఈ దాగి. వినండి వినండి వినండి, విననీకి అంత సులు సులువుగానే ఉంటుంది. నేను కూడా మనిషినే, పచ్చి మాటలు మాట్లాడుతుంటే కోపం రాదా? నాకు కూడా సీమ రక్తం లేదా? మాట్లాడరే, నేను కూడా మనిషినే. నాకు మాటలు రాక కాదు, బలము లేక కాదు, శక్తి లేక కాదు. మామిడి బలంగా ఉంటుంది, వంగబెట్టి నాలుగు గుంతంత శక్తి కూడా ఉంది. కానీ ఆమెకేమిచ్చినా మాట్లాడరే, కొంచెం బొగ్గులేయండి అమ్మా. ఏమిచ్చినా నువ్వు నీళ్ళన్నీ ఇస్తావా? మనమే నిన్నెవరన్నా కనరాని మాట అంటే, ఓ పచ్చి మాట అంటే నువ్వేమంటావు? దాని ముఖం నేను చూస్తానా? సచ్చిన సచ్చినాక ఎడ చూస్తావమ్మా? ఏమంటావు? సచ్చినా వాస్త నేను యేసు ప్రభుని నమ్ముకున్నప్పుడే నా సొంతానికి ఇష్టానికి చచ్చిపోయినా. సచ్చినోడు తిడితే తిట్టాడు, సచ్చినోడు కొడత కొట్టడు, సచ్చినోడు మాటకు మాట. వినండి అమ్మా, నేను సొంతానికి ఇష్టానికి చచ్చిపోయి. ఇంకొక చరణం పాడి దయసేకులకి ఇచ్చేస్తా. కత్తి కన్న పదనెక్కువ కొడుక, మనిషి కోపము కాదుర కొడుకా. కత్తి కన్న పదనెక్కువ కొడుక, మనిషి కోపము మంచిది కాదురా. కాలు జారితే తీసుకోవచ్చురా, నోరు జారితే తీసుకోలేవు. కాలు జారితే తీసుకోవచ్చురా, నోరు జారితే తీసుకోలేవు. పైలం కొడుక పాపము చెయ్యకురా, యేసుని నమ్ముకొని మంచిగా బ్రతుకోరా, నీ మనసు మార్చుకొని మంచిగా బ్రతుకోరా.
విచ్చలవిడిగా తిరుగుతున్నావు, ఎవరు చూడరని ఎగురుతున్నావు కొడుకా. హే విచ్చలవిడిగా తిరుగుతున్నావు, ఎవరు చూడరని ఎగురుతున్నావు. ఏ చూసే దేవుడే సయ్య ఉన్నాడు, తోళ్ళు తీస్తాడు జాగ్రత్త కొడుకా. ఏ చూసే దేవుడే సయ్య ఉన్నాడు, తోళ్ళు తీస్తాడు. ఏం తీస్తాడు? మాట్లాడరే, చెప్పండి అమ్మా, ఏం తీస్తాడు? ఒక ఆమె నన్ను అడిగింది, క్యాసెట్ల పాట విన్నదేమో, ఏం ఏమిరా గిట్ట రాసిన పాట, యేసుప్రభు దేవుడు తోలు తీస్తారా? పాస్టర్లు కూడా ఫోన్లు చేసి తిట్టిర్రు, ఏమిరా గిట్ట రాసిన పాట, యేసుప్రభు దేవుడు తోలు తీస్తారా? తోలు తీస్తారంటే చర్చికి ఎవడన్నా వస్తాడా? మీరే చెప్పండి. యేసు ప్రభు నమ్ముకుంటే తోళ్ళు తీస్తారంటే యేసు ప్రభు గుడికి ఎవడన్నా వస్తాడా? ఆమె నన్ను అడిగింది, ఏమిరా అందరు పాపల కోసం వచ్చిన దేవుడు, పాపులను ప్రేమించే దేవుడు అని అందరు పాటలు పాడుతుంటే నువ్వు తోళ్ళు తీస్తావని పాట రాసినావు, ఈ పాట ఇన్నోడు యేసు ప్రభు గుడికి కూడా రారా, నీ క్యాసెట్లు ఎవడు కొన్నారా అని ఎడాపెడ వాగేసింది. ఆమెకి ఏం చెప్పాలో నీకు అర్థం కాలేదు. ఆమెతోటి నేనన్నా, అమ్మా ఈ పాట నీకోసం నీకోసం రాసిన పాట కాదమ్మా, నా కోసమే నేను రాసుకున్నా, నన్ను తోళ్ళు తీస్తే నేను యేసు ప్రభు. వాస్తవం మాది పల్లెటూరు, మేము మమ్మల్ని మా మా నాయన మా తల్లిదండ్రులు ఎక్కువ పాలేరుకుంచేవాళ్ళు, ఈ దొరల దగ్గర పాలేరుకుంచేవాళ్ళు. ఒక దగ్గ ఒకసారి పాలేరుకుంటే వాళ్ళు పాలేరుకుంచుకుంటప్పుడు ఒక ఐదు వందలు, అప్పుడు ఐదు వందలు అంటే పెద్ద అమౌంట్, ఒక ఐదు వందలు పదిహేను వందలు అడ్వాన్స్కి ఇచ్చేది. ఈ ఈ పదిహేను వందలకు ఒక పది సంవత్సరాల వరకు చక్కెర వడ్డీ, వంకర వడ్డీ, ఆ వడ్డీకి వడ్డీ వడ్డీకి వడ్డీ, దాన్ని పదివేలు ఇరవై వేలు చేసేది. వాళ్ళ దగ్గరికి వెళ్ళి పాలేరు తనం పాలేరు తనలకి వెళ్ళి వెళ్ళాలంటే ఈ ఇరవై వేలు కట్టాలి, వాళ్ళ దగ్గరికి వెళ్ళి వెళ్ళాలి. అప్పుడు మా దగ్గర ఇరవై వేలు కాదు ఇరవై పైసలు ఉండకపోయేది. అది దాసోత్వం అంటారు. ఎప్పుడు వాళ్ళ దగ్గరనే ఉండాలి పాలేరుకు. ఈ పాలేరు తనని బట్టి మా కాకయ్య నస్సలింజలకి వెళ్ళిపోయిండు, తుపాకీ దేవుడు అని తుపాకీ పట్టుకుని అడవిలోకి వెళ్ళిపోయిండు. నేను మా కాకయ్య ఏమటి ఈ ఊరోళ్ళ సమాచారాలు, ఈ సర్పంచులు ఏం చేస్తుర్రు, ఈ ఊరు చుట్టుముట్టు ఏం చేస్తుర్రు అని మా కాకయ్యకి ఇన్ఫర్మేషన్ ఇన్ఫర్మేషన్ టీం లాగా మా కాకయ్యకి నేను అందించేవాడిని. అప్పుడప్పుడు అన్నం తీసుకెళ్లేవాడిని. మా కాకయ్య ఏమిటి వెళ్తూ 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 మా కాకయ్య నాకు నక్సలిజం సిద్ధాంతం ఆకు పసర్లాగా నూరిపోసిండు. వాళ్ళు చెప్పే మాటలు ఎట్లుంటాయంటే, వాళ్ళు చెప్పే మాటలకు తొంభై ఏళ్ళ ముసలాడు కూడా గోసి పెట్టుకొని చేతులున్న కర్ర తుపాకీ అందుకొని కనిపిస్తుంది. ఏటి కేకం పెట్టి ఏ పుట్లు వండిస్తే ఎన్నడుగా మెతికెరగరన్నా, నేను గంజిలుగా మెతికెరగరన్నా, మనకు గంజిలు కూడా మెత్తుకుండదారా, ఎప్పుడు బాంచం దొర బతికేనా? అరే మనం ప్రేమతో దేని సాధించలేమురా, తుపాకీతో అన్ని సాధిస్తామని. ఈ తుపాకీ కోవకు చెందిన సిద్ధాంతం మా కాకయ్య నాకు ఆకు పసర్లాగా నూరిపోసిండు. నేను కూడా మా కాకయ్య చెప్పిన మాటలను బట్టి తుపాకీ దేవుడు అని తుపాకీ పట్టుకున్నా. ఏ దేవుడు?
మాట్లాడరే, చెప్పండి అమ్మా. తుపాకీ దేవుడు. అప్పటికి మా అమ్మ, నేను తుపాకీ దేవుడు అని తుపాకీ పట్టుకున్నా. అప్పటికి మా అమ్మ యేసుప్రభు నమ్ముకుంది. మా అమ్మ యేసుప్రభు నమ్ముకొని నా కొడుకు నక్సలిజం పాటలు వదిలేసి, తుపాకీని వదిలేసి యేసు ప్రభుని నమ్ముకోవాలని మా అమ్మ నలభై రోజులు ఉపాసన చేసింది. ఎన్ని రోజులు? నల్ ఎన్ని రోజులు? కొంతమంది ఉపాసన చేస్తారు. ఎట్లా చేస్తారంటే, ఉపాసన చేసేటప్పుడు నాలుగు ఇడ్లీ తింటారు, నాలుగు పూరీలు తింటారు, అర్ధ లీటర్ పాలు తాగుతారు, రెండు గిలాసులు బతాయి జ్యూస్. అది ఉపాసమే కాదు, అది ఉపాసమే. మా అమ్మ నలభై రాత్రులు నలభై పగలు మంచినీళ్ళు మజ్జిగ తాగుకుంటా నలభై రాత్రులు చేసింది, నలభై పగళ్ళు చేసింది, అయినా మారలే. ఇరవై ఒక్క రోజు ఉపాసన చేసింది, మారలే. పద్నాలుగు రోజులు ఉపాసన చేసింది, మారలే. పన్నెండు రోజులు ఉపాసన చేసింది, మారలే. నా దేవుడు ఎవరు? మాట్లాడరే, ఏ దేవుడు? మా అమ్మను ఎప్పుడన్నా చూడబుద్ధి అయినప్పుడు రెండు నెలలకు ఒకసారి, మూడు నెలలకు ఒకసారి ఆ మధ్యరాత్రి గోడ దుంకి తలుపు కొట్టేది. అమ్మ వినాలే వినాలే, పాపా పాపా. మధ్యరాత్రి గోడ దుంకి తలుపు కొడితే మా అమ్మ మధ్యరాత్రి తలుపు తీసేది. తలుపు తీసినాక వేడి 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 అన్నం వండి పెట్టి, అన్నం తిన్నాక అన్నం తిన్నాక నా కాళ్ళ మీద పడి ఏడిసేది, వద్దు కొడుకా వద్దురా, తుపాకి పట్టుకున్నాడు తుపాకి తోడు వస్తారు కొడుకా, యేసు ప్రభు నమ్ముకోరని ఊకే నా కాళ్ళ మీద పడి ఏడిసి ఊకే యేసు ప్రభు గురించి చెప్పేది. నేనైనది ఏ ఆ మాదిగోళ్ళ దేవుడు నాకెందుకే, వాళ్ళకు బొట్టుండయి గాజులు ఉండయి, ముండమోసిన వాళ్ళు లెక్కుంటారు, మోడదచ్చిన వాళ్ళు లెక్కుంటారు, మోడదచ్చిన వాళ్ళ దేవుడు నాకెందుకు, నాకు తుపాకీ. మాట్లాడరే దేవుడు. మా అమ్మ అనేది వద్దు కొడుకా వద్దురా, నిన్ను అడవిలో కాల్స్తాంతే కాళ్ళకు తాడు కట్టి సచ్చిన కుక్కను గుంజుకొచ్చినట్టు గుంజుకొస్తారు కొడుకా, కనీసం ముఖం కూడా చూసుకోనీకుండదురా, యేసు ప్రభుని నమ్ముకోరని ఊరికే చెప్పేది. ఎంత చెప్పినా యేసు ప్రభుని నమ్ముకోలే. దేవుని దయ వల్ల పోలీసులకు దొరికిన. కాలేజీలో కాలేజీ యవనస్తులకు నక్సలిజం సిద్ధాంతం నూరిపోస్తున్నాం, పాటలు పాడి నక్సలిజం సిద్ధాంతం దొరల వ్యతిరేకత నూరిపోస్తున్నాం, రౌండ్ వేసి మమ్మల్ని పట్టుకున్నారు. దేవుని దయ వల్ల పోలీసులకు దొరికిన దొరికిన కాబట్టే మీ ముందున్న, దొరకకపోతే నా బొంద మీద చెట్లు మొలుచు, నాతో పాటు వెళ్ళిపోయిన వాళ్ళందరూ చచ్చిపోయినరు, అందరి బొందల మీద చెట్లు మొలిచిర్రు. దేవుని దయ వల్ల పోలీసులకు దొరికిన. పోలీసు వాళ్ళకు దొరికితే, ఒకవేళ దొంగతనాలు చేసినోడు దొరికితే వాడు ఏమేమి దొంగతనాలు చేసిర్రో చెప్పేదాకా కొడతారు, వదిలిపెడతారు. కానీ మమ్మల్ని అట్లా కొట్టరు. మమ్మల్ని కొట్టనీకే నలుగురు ఉంటారు, మమ్మల్ని కొట్టనీకే నలుగురు ఉంటారు, మమ్మల్ని కొట్టనీకే ఆరు నెలలు ట్రైనింగ్ ఇస్తారు, పెళ్లి కొడుకుని చేస్తారు, ఆరు నెలలు ట్రైనింగ్ ఇస్తారు, పెళ్లి కొడుకుని చేస్తారు. పెళ్లి కొడుకుని చేస్తే అప్పుడు బట్టలు ఉంటాయమ్మా, నలుగు పెట్ట మా మీద మొలతాడు కూడా ఉంచరు, పేయి మీద బట్టలు కూడా ఉంచరు. ఆ ఇంటర్గేషన్ తట్టుకోలేక బట్టలు చింపి ప్యాంట్లకు ఉరి పెట్టుకొని సస్తామని పేయి మీద బట్టలు కూడా ఉంచరు. దేనితోటి చేస్తారు అనుకున్న పెళ్లి కొడుకును?
కర్రలతోటి కొట్టరు, లాఠీలతోటి కొట్టరు. లారీ టైర్ ఉంటది కదా, లారీ టైర్ను చెప్పులు చేసే వాళ్ళ దగ్గర తీసుకెళ్తారు. తీసుకెళ్లి క్రికెట్ బ్యాట్ లాగా ఈ రెండించుల మందం కోపిస్తారు. ఆ క్రికెట్ బ్యాట్ లాగా ఉంటది టైరు, దాంతో చేస్తారు పెళ్లి కొడుకుని. దాంతో చేస్తుంటే ఎముకలు ఎముకలు బొక్కలు ఇరిగే కానీ ఈపు పూరిపినట్టు ఉబ్బుతుంది, గిద్దోడు ఉబ్బుతుంది. ఒక్క మాటతో చెప్పాలంటే చెరుకును చెరుకుని బిడ్డట్టుగా పిండుతారు. కొట్టి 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 ఒక గదిలోకి తీసుకెళ్తారు. తీసుకెళ్ళి ఇక్కడ ఒక పోలీసు ఉంటాడు, ఇక్కడ ఒక పోలీసు ఉంటాడు, ముందొక పోలీసు ఉంటాడు, వెనుకొక పోలీసు ఉంటాడు. ఈ పోలీసు ఆయన ఈ కాలు బట్టి లాగుతాడు, ఈ పోలీసు ఆయన ఈ కాలు బట్టి లాగుతాడు. మధ్యన్నోడు వెనకమాలన్నోడు మధ్యలో సీస పెడతాడు, ముంగట్టున్నోడు భుజాల మీదకి ఎక్కుతాడు. అమ్మ వినండి వినండి, ముంగట్టున్నోడు భుజాల మీదకి ఎక్కుతాడు. ఈ రెండు కాళ్ళను ఇట్లా లేపి మధ్యలో నిలబెడతారు. ఇట్లా కిందికి అన్నివ్వరు, మధ్యలో నిలబెడతారు. వాళ్ళు ఒత్తుతుంటే భూమి మీద ఉన్న ముప్పై మూడు కోట్ల దేవతలు గుర్తుకు రావాలి. నాకు ముప్పై మూడు కోట్ల దేవతలు గుర్తుకు రావాలి. కానీ అప్పుడు మా అమ్మ దేవుడు గుర్తుకొచ్చిండు. ఎప్పుడు? అప్పుడు మా అమ్మ దేవుడు గుర్తుకొచ్చి, మా అమ్మ దేవుడు ఎవరో మీకు తెలుసు. ఆ రెండు గంటలకు మూడు గంటలకు మా అమ్మని చూడనీకి పోయినప్పుడు నిండా ముసుకేసుకొని ఊకే ప్రార్థన చేసేది. ప్రార్థనకు ముందు ఊకే ఇట్లా అనేది, ప్రార్థనకు ముందు ఊకే ఇట్లా అనేది, సుత్తే స్తోత్రం, సుత్తే స్తోత్రం, సుత్తే స్తోత్రం, సుత్తే స్తోత్రం అనేది. ఈ పోలీసు వాళ్ళు వచ్చుతుంటే నేను స్తోత్రం మర్చిపోయినా, నాకు సుత్తనే గుర్తుకుంది. సుత్తే, ఈ సుత్తే, ఈ పోలీసు వాళ్ళు వచ్చుతుంటే మొత్తుకుంటున్నా సుత్తే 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 సుత్తే. ఆ పోలీసు వాళ్ళు ఇదేం సుత్తరా? ఏమయ్యా మా అమ్మ దేవుడు సుత్తే, ఇదేం దేవుడు రా కొత్త రకం దేవుడు, ఏమయ్యా మా అమ్మ దేవుడు సుత్తే. ఆ పోలీసు వాళ్ళ కడుపు చల్లగుండా వాళ్ళు చల్లగా బతకం. వాస్తవం. మా అమ్మ అంతగానో ఏడిచి చెప్పినప్పుడు మారంటే మారినా మారినా నలభై రోజులు ఉపాసం చేసి మారంటే మారినా, ఎప్పుడు మారినా తోలు తోలు. వాస్తవం. ఆయన యేసు ప్రభుదేవుడు మర్యాదస్తుడు, మర్యాద తప్పితే మంచి ఆయన కాడు. ఆయన ప్రేమ స్వరూపే, దాని పక్కకే ఉంటది. ధరించు అగ్ని. వాస్తవం. అందరు శ్రమ వచ్చి బాధపడితే ఈ శ్రమలో ఈ దేవుని నమ్ముకున్నా, ఈ శ్రమే వాళ్ళు కొట్టకపోతే దేవుడు నాకు, నేను చెప్పాను కదా, శ్రమలు లేని క్రైస్తవుడు క్రైస్తవుడు క్రైస్తవునికి శ్రమలు చెట్టుకు ఎరువులాగానంట. గుత్తులు గుత్తులుగా శ్రమలు వస్తాయి, గుత్తులు గుత్తులుగా ఆశీర్వాదాలు వస్తాయి. వాస్తవం. మా అమ్మ అంత ప్రార్థన చేసి నమ్మరంటే నమ్మినా? మా ఇంటి కూడా తల్లి బిడ్డలు చర్చికి పోతారు, హెబ్రోన్ చర్చికి వెళ్తారు, భక్తి పర్రాలు. భర్త పుల్లు తాగుతాడు, డ్రింకర్. తల్లి బిడ్డలు నా దగ్గరికి ఎన్నోసార్లు వచ్చి మొరపెట్టుకోర్రు, అన్నా మేమిద్దరం పరలోకంలో ఉంటే మా నాయన నరకంలో ఉంటాడు అన్న, మాకు చాలా బాధ ఉందన్న, మా నాయన కోసం ప్రార్థన చేయని ఎన్నోసార్లు నా దగ్గరకు వచ్చి చెప్పుకుర్రు. నేను కూడా ప్రార్థన చేసిన, ఎంతకు మారలే. మొన్న సంవత్సరం రెండు సంవత్సరాల క్రితం పక్షవాతం వచ్చింది. పక్షవాతం వచ్చి మూతి ఇట్లా వంకర పోయింది, కాళ్ళు ఇట్లా కాళ్ళు ఇట్లా పోయినాయి.
ఇప్పుడు పోతుండు చర్చికి, నేను పోతా చర్చికి పోతా, నేను చర్చికి పోతా, దేవుడు గొప్ప కార్యం. అన్ని మంచిగున్నప్పుడు రారంటే వచ్చినాడు, అన్ని మంచిగున్నప్పుడు నమ్మరంటే నమ్మినా, ఎప్పుడు నమ్మినా పెళ్లి కొడుకు వాస్తవం. ఆయన మర్యాదస్తుడు. ఇప్పుడు చెప్పండి, యేసు ప్రభు దేవుడు తోలు తీస్తాడా తీయడా? చెప్పండి అమ్మా. ఇప్పుడు నన్ను అన్ని పరిస్థితులు బాగున్నప్పుడు నమ్మరంటే నమ్మినా యేసు ప్రభు దగ్గరకు ఊగనే రారు. కడుపులో మూడు కిలోల గడ్డన్న రావాలి, క్యాన్సర్ రోగం అన్న కావాలి, అప్పులన్న కావాలి, ఏదో ఒకటి అయితేనే వాస్తవం. ఇప్పుడు చెప్పండి, తోళ్ళు తీస్తాడా తీయడా? అందుకని ఎవరన్నేమనుకోని పాస్టర్లు తిట్టినా సరే, పాస్టర్ అమ్మలు తిట్టినా సరే, ఇది నా నా సాక్ష్యం కింద పెట్టుకున్నా. మీ అమ్మాయో మీ అబ్బాయో చెప్పి తినకపోతే ఒకసారి చెప్తావు, రెండుసార్లు చెప్తావు, మూడోసారికి ఏమంటావు? అబ్బాయ్ నీ తోళ్ళు చెప్పరే, అమ్మాయి నీ తోళ్ళు అనవా అనవా? నీ పిల్లలు చెప్పి తినకపోతేనే నీ తోళ్ళు తీస్తుంటావు. ఆయన రక్తంతో నిన్ను కొన్నాడు, నీకు కాపరిని పెట్టిండు. అప్పుడప్పుడు నీ కాపరి కూడా నిన్ను తోళ్ళు తీస్తాడు. నువ్వు టైంకు రాకపోతే, చెప్పి తినకపోతే, అమ్మాయి తీయడా? అమ్మో యేసు ప్రభు దేవుడు ప్రేమ సార్, అమ్మాయిన బహు భయంకరుడు, నాకు తెలుసు నన్ను ఎట్లా తోలు తీసిండో నాకు తెలుసు. అందుకని ఇంకెవరన్నా తోలు తీయక మునిపే, పెళ్లి కొడుకుని చేయక మునిపే, అన్నా మూతి వంకర పోక మునిపే, ఎట్లా మూతి వంకర ఇట్లా పోవాలి కొంతమందికి, ఇట్లా ఎట్లా అన్ని మంచిగున్నప్పుడు రారా అంటే గుడికి రాడు, వస్తాడా? రాడు. ఏదో ఒకటి. ఇప్పుడు నన్ను తోలు తీసిండు, తీయలేదా? ఇప్పుడు మీరు కూడా సీరియళ్ళు సినిమాలు లేరా అనుకోకు. ఒరిసేన్లో ఎంత కలుపు తీసినా ఏదో కలుపు మొక్క చెప్పరే, ఎంత కలుపు తీసినా ఏదో కలుపు మొక్క ఇక్కడ లేరా? మనసు మందారం చూస్తోళ్ళు, అమ్మో దీపం లేరా అమ్మ అనుకోకు. ఇప్పుడు నా తోలు తీసిండు, దైవసేకుడు చూడొద్దని మందిరానికి టైంకు రావాలని చెప్తాడు. ఒకసారి చెప్తాడు, రెండుసార్లు చెప్తాడు, మూడు సార్లు చెప్తాడు, పదిసార్లు చెప్తాడు. నువ్వు లోబడకపోతే కాలోషయ్యో ఇరుస్తాడు. ఇట్లా చెప్పరు వాక్యాలు ఎవరు. కాలోషయ్యో ఇరుస్తాడు. ఇరిసినాక గవర్నమెంట్ హాస్పిటల్కి వేసుకపోతారు, కుయ్యి ఉం కుయ్యి ఉం కుయ్యి అని. గవర్నమెంట్ ఇంతటి సిమెంట్ పట్టి పెడతారు, ఇంటికి తీసుకొస్తారు, కాలు ఇట్లా మీదికి కడతారు. అప్పుడు సుత్తి సుత్తి ఇసాకయో కూటం మెట్టు కూటం కూటం ఇట్లా కట్టాలి. కొంతమందికి ఎట్లా ఇట్లా ఇట్లా కట్ట ఇట్లా కట్టాలి, ఇట్లా కడితే చక్కగా అవుతారు, లేకపోతే చక్కగా వాస్త వాస్త. అందుకని అందరూ శ్రమ వచ్చి బాధపడితే ఈ శ్రమలో ఈ దేవుడు నాకు దగ్గర అయ్యిండు. ఇప్పుడు తుపాకీని వదిలిపెట్టి, నక్సలిజం పాటలు వదిలిపెట్టి, ఇప్పుడు బైబిల్ పట్టుకొని ఏసే పాటలు పాడుతున్నా. తుపాకీతోని కొన్నే సాధించవచ్చు, ప్రేమతో అన్ని.
యేసయ్య ప్రేమ, మా అమ్మ ప్రార్థన ఇగో ఈ రీతిగా నిలబెట్టింది. అందుకనే పాస్టర్లు తిట్టినా పాస్టర్ అమ్మలు తిట్టినా నా వంతు నేను కరెక్టే చేసిన. తీస్తాడా తీడా తోళ్ళు? అమ్మా ఒక్క చరణం పాడి దైవసేవకులకి ఇచ్చేస్తా. విచ్చలవిడిగా తిరుగుతున్నావు, ఎవరు చూడరని ఎగురుతున్నావు. హే విచ్చలవిడిగా తిరుగుతున్నావు, ఎవరు చూడరని ఎగురుతున్నావు. హే చూస దేవుడే సయ్య ఉన్నాడు, తోళ్ళు తీస్తాడు. మన దేవుడు చూస్తారా చూడడా? మాట్లాడరే. చూస్తారా చూడరా? కొంతమంది ఉంటారు ఇట్నే ఉంటారు వాళ్ళు. ఎన్ని రెండు సంవత్సరాలు చూడు, మాట్లాడరే. పది సంవత్సరాలు చూడు. మన దేవుడు అసలు దేవుడు చూసే దేవుడు. నువ్వు ఎక్కడ పోయేది నేనెక్కడ పోయేది ఆయనకు అన్నీ తెలుసు. విచ్చలవిడిగా తిరుగుతున్నావు, ఎవరు చూడరని ఎగురుతున్నావు. హే విచ్చలవిడిగా తిరుగుతున్నావు, ఎవరు చూడరని ఎగురుతున్నావు. హే చూసే దేవుడే సయ్య ఉన్నాడు, తోళ్ళు తీస్తాడు జాగ్రత్త కొడుక. హే చూసే దేవుడే సయ్య ఉన్నాడు, తోళ్ళు తీస్తాడు జాగ్రత్త చెల్లె. హే పైలం కొడుక పాపము చెయ్యకురా, యేసయ్యను నమ్ముకొని మంచిగా బ్రతకురా, నీ మనసు మార్చుకొని మంచిగా బ్రతకురా. గుట్కలు తినకుర గుట్టుకున దస్తావు, పొగాకు తినకుర పోతావు నరకం కొడుకా. ఈ అవకాశం ఇచ్చిన దైవ సేవకులకు మా నిండు వందనాలు. మరెప్పుడన్నా ఈ పాట పూర్తి పాడతాను.